తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం మాల జాతి మహోన్నతమైన జాతి అంటూ శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించిన మాల మహానాడు జిల్లా కమిటీ. స్వార్థం లేని జాతి ఏదైనా ఉంది అంటే అది మాల జాతి అని ప్రాచీన భారతదేశ పుస్తకాల్లోనూ పురాణాల్లోనూ దర్శనమిస్తున్నాయి. అంతేకాకుండా ప్రాచీన భారతదేశ చరిత్రని తిరిగేస్తే మాలలు మహావీరులు, పరిపాలన చేసే రాజులుగా, పరిపాలన చేయించే సైనిక శక్తులుగా, శాసనాల్ని తయారు చేసే సమర్థవంతులుగా ఉన్నట్టు చరిత్ర చెప్తోంది. ఆస్తులు, అధికారాలు దానం చేసిన ఘనత కూడా మాలదే. పాలకుల ప్రాబల్యం కోసం ప్రాంతాల మధ్య విభేదాల్ని తెచ్చి విడగొట్టి అగ్రకుల ఆధిపత్య అధికార పోరులో బలైపోతున్న కులాలు మాల, మాదిగ, యానాది, ఎరకల కులాలు. ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం కేంద్ర గవర్నమెంట్కు లేదు. అది నరేంద్ర మోడీకి తెలుసు. అందుకే గతంలో ఇచ్చిన కమిషన్లను, ఇచ్చిన ఆర్డర్లను పక్కన పెట్టి ఉషా మోహన్ కమిషన్ పరిగణలోకి తీసుకుంటూ సుప్రీంకోర్టు దగ్గర చెప్పించిన మతవాది మోడీ అని మండిపడ్డ చెంగయ్య. రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు కొట్టిపడేసింది. కుల బలం, జనబలంతో కూరుకుపోయిన చంద్రబాబు మాలమాదిగల మధ్య చిచ్చుపెట్టి మాయదారులు కారంచేడు, చుండూరు, వేంపెంట దళితుల్ని చంపి సంఘటన మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని చంద్రబాబును హెచ్చరించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు జనాభా ప్రకారం పదిహేను శాతం ఎస్సీ రిజర్వేషన్ తెచ్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మా జనాభా శాతం ఎంత, మా రిజర్వేషన్ ఎంత నువ్వే అర్థం చేసుకో అని కోగిల ధర్మయ్య అన్నారు. నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరు అయ్యేటట్టు చేసి పాలకుల చేతుల్లో కీలుబొమ్మై వ్యవహరిస్తున్న మాదిగ సోదరులకు కూడా ఆలోచించి ముందుకు నడవాలని మాల మహానాడు కేంద్ర కమిటీ కోరింది. ఈ కార్యక్రమంలో కల్లూరు చెంగయ్య, కోకిల ధర్మయ్య, చింతా రాజేంద్ర మరియు నాయకులు పాల్గొన్నారు.
అన్ని గ్రామాల్లో, మండలాల్లో మండలాల్లో ఎలక్షన్ పెట్టి మండల నాయకుల్ని, జిల్లా నాయకుల్ని, నియోజకవర్గ నాయకులను తయారు చేసి ఎక్కడ మాల ఎంపీలు, ఎమ్మెల్యేలు వస్తే అక్కడ వాళ్ళని నిలదీసి కనీసం విలేజ్లకి రాకుండా తరిమేసేటటువంటి ప్రయత్నాలకి మాల మహానాడు పూనుకుంటున్నది. కాబట్టి భవిష్యత్తులో మాల మహానాడు ద్వారా ఉధృతమైనటువంటి పోరాటాలు చేసేదానికి మేము సిద్ధపడతా ఉన్నాం. బలి చక్రవర్తి అతని రాజ్యానికి మహామాలపురం అని పేరు పెట్టినాడు. ఆ మల్ల మల్ల యోధులు అనేటువంటి మాల యోధులను తయారు చేసినాడు. మాల యోధులే మల్ల యోధులు తయారు చేసి వాళ్ళ విజయోత్సవ సభలో ఒక మాట చెప్తాడు. పూలు విడిగా ఉంటే చల్లి భూమి మీద చల్లి పడతారు, దుర్మార్గులు తొక్కేస్తారు. పూలు మడిగట్టుకుని మాలలైతే ఏ దేవుడి గుళ్ళో దేవుడి మెడలోనో విజయం చేసినటువంటి విజయుడి మెడలోనో అలంకరించబడతారు. కాబట్టి మీరు ఆలోచించండి అన్నారు. మాల మహానాడు రాజ్య అధికారి ఆయన మాల జాతికి సంబంధించినోడు. ఆయన చరిత్ర జ్యోతిరావు పూలే చెప్పినాడు. ఇది పరిచ ఆయన చరిత్ర చదవండి అని. ఇరవై సంవత్సరాల ముందు ఆయన చరిత్ర చదివినా నేను. ఆ రోజు ఏర్పడినట్టువే ఈ యొక్క దేశంలో దక్షిణాది రాష్ట్రాలలో సింగమాల, సూరమాల, నందిమాల, తిరుమల, సోమల ఇటువంటి పేర్లు, మాల అనే పేర్లు ఉండేటటువంటి గ్రామాలు, తీర్థాలు, మాలోడు గుండము ఇవన్నీ కూడా ఆ రోజు ఏర్పడినట్టు. కాబట్టి ఒకప్పుడు రాజ్యం మాది. మా రాజ్యంలో మమ్మల్ని కలతలు పెట్టి వాళ్ళు అత్యధి అత్యాధిక ఆధునికమైనటువంటి ఆయుధాలతో పుర విధ్వంసం చేసి వీళ్ళందరినీ ధ్వంసం చేసినారు. కాబట్టి ఈరోజు పాలిస్తా ఉన్న వాళ్ళని పాల పాలితులమైనాం. కాబట్టి ఇది రానున్న కాలంలో మా జాతిని మేలుకొల్పుతాం, ఉద్యమాలు చేస్తాము. ఈ యొక్క ఊడిగం చేసేటటువంటి రాజకీయ నాయకుల్ని తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నామని ఈ యొక్క మాల మహానాడు ద్వారా తెలియపరుస్తాం.
నా పేరు డాక్టర్ కల్లూరు చెంగయ్య, మాల మహానాడు జాతీయ అధ్యక్షుణ్ణి. ఈరోజు ఈ శ్రీకాళహస్తికి రావడానికి కారణం ఏంటంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణని తనకున్నటువంటి బలంతో ఉన్నటువంటి ఎస్సీలందరి చేత సంతకాలు పెట్టించి దాన్ని ముందుకు సాగనంపారు. వాస్తవంగా ఈ ఎస్సీ వర్గీకరణ అనేది మొట్టమొదట ఈ ఆంధ్రప్రదేశ్లోనే ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చేపట్టారు. నీకంత ప్రేమ ఉంటే రిజర్వేషన్ శాతాన్ని పెంచయ్యా, రిజర్వేషన్ శాతాన్ని పెంచు. ఎప్పుడు ఎనభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి జనాభా ఆధారంగానే పదిహేను శాతం రిజర్వేషన్లా అంటే తొమ్మిది కోట్ల జనాభా ఉన్నప్పుడు ఎంత ఉందో నూట యాభై కోట్లు కూర్చున్నా కూడా జనం అంతే ఉన్నామా మేము? ఈరోజు ఈ రాష్ట్రంలో మేము ఒక కోటి యాభై లక్షల జనం ఉన్నాం మేము. ఏ మరి రిజర్వేషన్ల శాతాన్ని మేము పెంచితే లేదు, రిజర్వేషన్లు పెంచేదానికి లేదు, అది చట్టం ఒప్పుకోదు అని కాక కాకమ్మ కథలు చెప్పావే. మరి ఈడబ్ల్యూసి చట్టాన్ని మోడీ గారు తీసుకొస్తే చంద్రబాబు గారు నిద్రపోతున్నారా?
ఎవరికి ఈడబ్ల్యూసీ ఎవరికి ఇచ్చింది? కమ్మలకి, కాపులకి, రెడ్లకి, బలిజలకి, ముఖ్యంగా బ్రాహ్మణులకి వీళ్ళకి ఇచ్చినారు. మరి ఈడబ్ల్యూసీ పది శాతం ఇచ్చినప్పుడు అరవై శాతం రిజర్వేషన్లు ఇచ్చాయి కదా, మరి మా రిజర్వేషన్ శాతం పెంచమంటే ఒప్పుకోనటువంటి మీరు ఈ రోజు రిజర్వేషన్ శాతం పెంచారు. మోడీ గారు కూడా అడుగుతున్నాం. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగి కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆ దానికి ముందు వచ్చినటువంటి ఎలక్షన్స్ లో ఆయన మాల మహానాడు నేతలతో ఏం చెప్పారంటే, నేను ఈ రాష్ట్రం విడిపోయింది, విడిపోయిన ఈ రాష్ట్రంలో మాలలు అత్యధిక సంఖ్య సంఖ్య బలం కలిగిన వాళ్ళు, మీకు వ్యతిరేకంగా నేను చేయను, మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని మాట ఇవ్వడంతోనే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేము ఆయనకి సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఇచ్చి మేము ఆయన సపోర్ట్ చేశాం. కాబట్టి ఆయన ఆ ఐదు సంవత్సరాలు ఎస్సీ వర్గీకరణ జోలికి పోలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఎన్నికలకు ముందు ఈయనకు మోడీ గారికి కుదిరినటువంటి ఒప్పందంలో భాగమే ఇప్పుడు దీనిని చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి నేను మేము అడుగుతున్నాం, ఉన్నటువంటి ముప్పై సీట్లలో మాల కులస్తులు ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇరవై ఐదు మంది మాల కులస్తులు ఓట్లేస్తేనే కదా ఇల్లు ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళ దగ్గర బలవంతంగా ఈయన సంతకాలు పెట్టించి ఈరోజు దానిని బల దానికి బలం చేకూర్చాడు. చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతున్నాం, మీరు మా ఓట్లతో గెలిచి మా ఓట్లతో మీరు ముఖ్యమంత్రి అయ్యి మా మాకు వ్యతిరేకంగా, మా ఎదుగుదలకు వ్యతిరేకంగా, మా బతుకులకు వ్యతిరేకంగా ఇవాళ ఎస్సీ వర్గీకరణ చేపడుతున్నారు. మరి ఎస్సీ వర్గీకరణ చేయాలనుకుంటున్న మీరు చట్టం గురించి తెలియని వాళ్ళు కాదు. జనబలం కావాలి, కుల బలం తెలియాలి. జనబలము కులబలము జరిగే పదిహేను సంవత్సరాలు అయిపోయింది. మరి ఏ అధికారంతో నువ్వు మొన్న ఎస్సీ వర్గీకరణకి సపోర్ట్ చేశావు, చేస్తున్నావు? అధికారాన్ని నువ్వు ఇలా చట్టాలు చేస్తే సాగిపోతుంది అనుకుంటే అది కుదరదు, కుదరదు, అది ఎంతో కాలం కుదరదు. భారతీయ జనతా పార్టీ కుదుటపడే రోజులు వస్తాయి. భారతదేశ వ్యాప్తంగా ఎస్సీలమైనట్టు మేమందరం ఏకమైనాం. కాబట్టి ఈ ఈ యొక్క దక్షిణాదిని దాటితే మొత్తం ఉన్న ఎక్కడైతే మాదిగలు ఎక్కువ ఉన్నారో అక్కడే ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్న మాట వాస్తవమా కాదా?
ఎస్సీ వర్గీకరణని భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి ఇస్తే ఏ రాష్ట్రము దాన్ని తీసుకోలేదు, ప్రజలు ఒప్పుకోలేదు, వాళ్ళు దాన్ని చేపట్టలేదు. శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారు, పక్కన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, పాపం వీళ్ళిద్దరూ మిగిలిన దేశంలో ఏ రాష్ట్రంలో చేయకుండా వీళ్ళిద్దరు ఎత్తుకున్నారు. మరి ఎవరిని ఉద్ధరించడానికో మీరు అంత గొప్ప అంత స్వాభిమానం కలిగిన వాళ్ళైతే మీరున్నది ఐదు మంది, పది శాతం రిజర్వేషన్ ఎట్లా ఇచ్చారు? దుర్మార్గం కాదా ఇది? మేము అనట్లేదు. మీరు ఎందుకు ఈడబ్ల్యూసీ ఇచ్చారని మేము అనట్లేదు. మీరు ఉండేది జనం ఐదు మంది, రిజర్వేషన్ పది మందా?